A to Z YouTube మిత్రులు నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళంటే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని ఆన్లో పెట్టండి. పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేది నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది, మిస్ కాకుండా ఉంటారు. మీ యొక్క వాహనాలను కానీ ఎలాంటి యంత్ర పరికరాలను నేను మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. కింద డిస్క్రిప్షన్లో మన యొక్క వాట్సాప్ ఛానల్ లింక్ అనేది ఉంటుంది, జాయిన్ అవ్వండి. ఈరోజు మీకోసం Second hand JCB అమ్మకానికి కలదు. దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే మనకు రెండు వేల ఇరవై సంవత్సరానికి చెందింది. JCB మాత్రం మంచి వర్కింగ్ కండిషన్లో ఉంది, ఎలాంటి రిపేర్స్ కానీ డ్యామేజ్ కానీ లేదు. దీని యొక్క రీడింగ్ చూసుకున్నట్టయితే వర్కింగ్ అవర్స్ వచ్చేసి మనకు ఎనిమిది వేల గంటలు మాత్రమే నడిచింది, బండి ఎక్కువ ఏం నడవలేదు, మంచి కండిషన్లోనే ఉంది. ఈ JCB ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం డిస్టిక్ కొనకొన మిట్ల మండలంలో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర వచ్చేసి మనకు ఇరవై ఐదు లక్షల ముప్పై వేలు అని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది ఓనర్తో మాట్లాడుకుంటే. మీలో ఎవరికైనా తీసుకోవాలని ఆసక్తి కనుక ఉంటే కింద టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని కొనగలరు. టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి, తీసుకునే వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఈ వెహికల్ అనేది అమ్ముడుపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్లో ఉండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది, అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. ఇలాంటి మరిన్ని సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న గంట సింబల్ని ఆన్లో పెట్టండి.